హైదరాబాద్ అంటే భాగ్యనగరం. ప్రపంచ దేశాలకందరికీ హైదరాబాద్ ఒక ఐకాన్. హైదరాబాద్ అంటే పెద్ద పెద్ద ఆకాశానికి అంటుకునే బిల్డింగ్లు, విదేశాలను తలపించే రోడ్లు. ఇది హైదరాబాదు, మోడర్న్ హైదరాబాదు అని చెప్పేసి మొన్నటి వరకు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వరకు ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. అదేం కాదని లేనిది, తీసిపెట్టలేదు. మీరు ఇప్పుడు విజువల్లో కూడా చూడొచ్చు. ఇదే హైదరాబాద్లో మనం Bhaglingampally, ముషీరాబాద్ నియోజకవర్గంలోని Bhaglingampally మెయిన్ రోడ్లో ఉన్నాం. Bhaglingampally మెయిన్ రోడ్ కానుకొని ఒక డెబ్బై గుడిసెలు ఇక్కడ ఉన్నాయి. అది గడిచిన ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఆ డెబ్బై కుటుంబాలు కనీసం ఇంటికి నోచుకోకుండా ఉన్నారు. ఆ పరిస్థితిని మీకు వివరించే ప్రయత్నం చేస్తాం, చూపిస్తాం కళ్ళ కట్టినట్టు.
మొత్తం బాత్రూమ్ పోయేది మేము ఇంట్లో లైన్ నిలబడిపోవాలి మేము.
ఇగో ఇది వాళ్ళ గుడిసెలకు సంబంధించిన బాత్రూమ్. ఇటు కొంచెం దగ్గర తీసుకో. ఈ బాత్రూంలో వాళ్ళు
పిల్లలు పెద్దలు అందరూ పిల్లలు మొత్తం ఈ బాత్రూమ్ పోతాం మేము.
ఇక్కడ బట్టలు పిండుకోవాలి
దాదాపు ఈడ వచ్చి బట్టలు పిండుకోవాలి
అందరూ
అందరు.
అందరూ.
కాళ్ళు అయినా కొట్లాడుకుంటాం బట్టలు
పంచాయతీలు అయితే ఇంకేమన్నా.
తొమ్మిది పది అవుతుంది మేము బట్టలు పిండే వరకు లైన్ పూర్తి పిండుకోవాలి.
లైన్ పెట్టుకోవాలి.
ఇంకా మేము పనులకు పోయి వస్తాం మేము పొగులంతా. ఇంకా సాయంత్రం పది పదకొండు అవుతుంది మేము బట్టలు ఉతుక్కొని అందరూ అయిపోగొట్టుకునే వరకు.
పిల్లలు బడికి పోయి ఎత్తలేదు. అగో తాళ్ళు అట్లా వేసుకుంటే కొట్లాడుకోవాలి.
ఇంకా ఒక మొగోళ్ళు ఆడోళ్ళు ఇట్లా నిలబడి బట్టలు పిండుకోవాలి రోడ్డు మీద భయం అయ్యి పోయేటోళ్ళకి ఎవరేం చెప్తారో అనే పరిస్థితి మాది.
ఆ మగవాళ్ళు ఆడ కూర్చుంటారు పొయ్యి మీద, కట్టెల కాడ ఆడ కూర్చుంటారు పొయ్యిలో పెట్టుకొని.
ఇట్లా పరిస్థితి ఉంది, ఇట్లా ఉంది. వాళ్ళకు ఇట్లానే పది సార్లు పోతారు కానీ వాళ్ళు మేము కండ్లకు కనిపిస్తలేము.
దానికి కూలి.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు నాగమ్మ. ఎడ Bhaglingampally బసీనగర్గా.
ఏమంటారు మీరు ఉండే జాగాలను? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
నేను నలభై ఐదేళ్ళు సార్ ఇక్కడ ఉండబట్టి.
నలభై ఐదేళ్ళ నుంచి గుడిసెలో ఉంటు.
నలభై ఐదేళ్ళు గుడిసెలనేది వచ్చిన. నీవు ఫోటో తీ, నా పిల్లకి ఇంత ఉంది ఫోటో తీసింది పలక పట్టుకొని నెంబర్ నాలుగో నెంబర్ రాసి నెంబర్లు కూడా వేసిపోయినరు. ఆ ఫోటో చూసుకో. ఆ అమ్మాయికి ఇద్దరు కొడుకులాగా ఆడ నిలబడపోరు. ఈ ట్యాంక్
అంటే నలభై ఐదు ఏళ్ళ నుంచి మీకు ఇల్లు ఇవ్వలేదా?
ఇల్లు ఇవ్వలే సార్. ఇస్తే ఈడ ఎందుకుంటాం? ఇస్తే మళ్ళీ ఆ ఇల్లు ఇంకొకరికి ఇచ్చిస్తామా సార్? ఇయ్యలేదు. ఇప్పుడు అడ్డ మీద పోతే కూలి దొరుకుతలేదు. మగోళ్ళు పోయి తేవాలి, లేకపోతే లేదు. వయసు పిల్లలు పోవాలంటే భయము. ఎక్కడ తీసుకుపోతారో ఎందుకు తీసుకుపోతారో తెలియదు. వాళ్ళు ఇంకా చెత్త అమ్ముకుంటారా ఏం అమ్ముకుంటారో. నీలాంటి అక్కలు చెల్లెళ్ళు తల్లి అవ్వ ఉంటే మాకు ఇండ్లు కావాలి సార్. ఇంకేమొద్దు మాకు. నాకు ముగ్గురు నలుగురు మనవరాళ్ళు. అక్కడ ఇడిచిపెట్టి ఇక్కడనే ఉండ. అగో ఆ బాబు ఎంత ఉన్నాడు, చిన్నగా ఉన్నాడు. ఆయనకి ముగ్గురు బిడ్డలు. అదే మురికి గుడిసెలో అట్లే మురిగి సస్తున్నాం. కొంచెం మమ్మ నేను చూపిస్తాను ఆ గుడిసె మీద చూపి.
ఏ గుడిసెలు ఉంటారు చూపించు పరి.
అన్న గొద్దెలు ఉండయి, ఎలుక గొద్దెలు ఏరుకోవాలి, అన్నం వండుకోవాలి. నీ ఏడ పెట్టుకొని ఏడ సామాన్ పెట్టుకొని పిల్లలు నల్ల ఇంతే చూడు మేము ఉండేది.
ఇంతేనా మనం ఉండేది అవతల?
నా కొడుకు ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు. వానికి లేదు మాకు లేదు, మేము ఎంత ఘోరంగా బతున్నాం మాకే తెలియదు బాబు. మీకు నమస్తే. వచ్చే వచ్చిన సార్ ఎవరో ఆయనకు నమస్తే, ఆయన కాళ్ళకు నమస్తే, ఆయనకు నమస్తే. పదిసార్లు కాళ్ళ మీద పట్టుకున్నాం. వద్దమ్మా అన్నాడు. మాకు ఇల్లే కావాలా సార్ అన్నాం. ఈయన్నే ఇవ్వకపోతే ఇంకెక్కడన్నా చూపి సార్ అన్నాం. ఈ ముసిరి వాళ్ళ మస్తు కట్టెలు ఉన్నాయి.
అది కాదమ్మా, ఈడ ఏడ తినుకో తింటారు, ఏడ వండుకుంటారు, ఏడ వంటారు?
ఎట్లా కట్టెల పొయ్యి పెట్టుకొని ఆడున్న కట్టెలు కొట్టుకున్నాం. పెద్ద కుండలు కుడకలేవు సార్ మాకు. ఉన్నోళ్ళకు ఉన్నాయి, లేని వాళ్ళకు లేవు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లుంటున్నారు?
నేను నలభై ఐదేళ్ళ సంది ఇంట్లోనే సంసారం చేస్తున్నా సార్.
నలభై ఐదు ఏళ్ళు.
నలభై ఐదేళ్ళు ఆపుగా నీకు ఫోటో చూపించమంటే చూపిస్తా. ఇంకా ఇంత ఫోటో పట్టుకొని దిగినాం సార్. మేము ఎక్కడ వెళ్ళిపోను, ఇదే గుడిసెలో ఇదే రేకులు అవే రేకులు తీసేసి మళ్ళీ ఇట్లా కట్టుకున్నాం.
ఇదే గుడిసెలనా?
ఆ అమ్మాయికి ఇగో ఇద్దరు అమ్మాయిలు బాబులు, నా పెద్ద కొడుకు చిన్న ఆమె ఆమెనే
ఈ చిన్న పాప ఇప్పుడు ఫోటోలో ఉన్న చిప్ప నువ్వే, ఈ పలక పట్టుకున్నది నువ్వేనా?
ఆమెనే ఇన్నేళ్ళ సంది ఇద్దరు బాబులు.
ఇప్పుడు నీకు ఇద్దరు బాబులా?
ఇగో ఇలా కడతలు ఆసినాయి సార్. ఇప్పుడు దవాఖానకు పోయేస్తుండా.
నలభై ఏళ్ళ నుంచి ఇగో ఈ అగ్గిపెట్టె కంటే చిన్నగా ఉన్న, సందుకు కంటే చిన్నగా ఉన్న గుడిసెల ఈ అమ్మలు ఉంటున్నారంట.
అన్నీ చూసినాం. ఇంకో ఎలుకలు
ఇది హైదరాబాద్ భాగ్యనగరంలో ఉన్న ఇల్లు అంటారట దీన్ని. ఏ భాషలో?
బషీనగరు బషీనగరు
బషీర్ నగర్లో ఇల్లు. ఇల్లును మరి ఎట్లా దీన్ని ఇల్లు ఏ భాషలో అనాలి? ఈ సందుకలు ఏడ తింటారు, ఏడ పడుకుంటారు? అగో ఎలకలు మొహం గరిచినాయంట, ఒకసారి ముఖాన్ని గీకిపోతున్నాయంట.
గీకినాయి చూడు సార్,
ఏంది హైదరాబాద్ నగరంలో
ఈ గీకుందో చూడు. ఏమొద్దు మాకు ఇల్లు కావాలి.
అప్లికేషన్లు పెట్టుకోలేదా మీరు?
మస్తు పెట్టినాం సార్. పెట్టి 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 ముసల్దాన్ని అయినా సార్ రాలే సార్, రాలే సార్.
డబల్ బెడ్రూమ్ రాలేదా కేసీఆర్ ఉన్నప్పుడు?
లంబడోళ్ళకి ఇచ్చారు కానీ మాకు న్యాయం చేయలేదు సార్, మాకు చేయలేదు. చేస్తే మేము ఎందుకుంటాం సార్, చేయలేదు.
అంటే నలభై ఐదు ఏళ్ళ నుంచి ఈడ ఉన్నా కానీ మిమ్మల్ని పట్టించుకోకుండా
పట్టించుకునేటోళ్ళే లేడు. ఓట్లు అప్పుడు వచ్చినా ఇట్లే ఒలరి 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 తమాకర ఓట్లు రా.
ఓటక్కు ఉందా మీకు?
నావి ఐదు ఓట్లు, నా ఇద్దరు కొడుకులై, నా కోడలిది, నాది, నా ముసలోంది. అరవై ఏళ్ళు ఉంటాయి నా ముసలోనికి. ఇంకా అడ్డ మీద కూలిపోయిండు, అడ్డ మీద కూలే మాది.
అడ్డ మీద కూలిపోయిండా?
ఆ కూలి దొరికితే తినాలి, లేకపోతే లేదు. ఇంకా మేము ఏడ కిరాయి కడతాం సార్? ఇక నన్ను వెళ్ళిపోనికే, ఈరుకోవడం వెళ్ళిపోనికే తిండికే దొరుకుతలేదు, కానకే లేదు కథాయే. అవే ఎలుకలు తింటున్నాయి. మేము ఎక్కడ పోయి కిరాయి కడతాం?
ఇవన్నీ ఎలకలు పట్టాయనా?
ఎలుకలు ఇంకో ఈ బకెట్ ఇట్లా కొట్టి కిరకిరా కిరకిరా ఈ ఈ ఇంట్లోకి నా ఇంట్లోకి దారి ఆగో ఆడ గిట్ల లైట్ వేయవా సార్, పుణ్యం ఉంటుంది, నేను వేసుకుంటాను. నా పరిస్థితి చూస్తే దినా ఊడు లేవాలి, ఊడ్చుకోవాలి. ఒక్క ప్యాను ఒక బుగ్గ ఈడ అదిగో ఈడ బొక్క, మూడు గిన్నెలు మూడు
ఇగో ఇంత దారుణమైన పరిస్థితిలో Bhaglingampally సుందరయ్య విజ్ఞాన కేంద్రం పక్కనే ఉన్న గుడిసెల పరిస్థితి. అట్లనే ఇంకా చాలామంది అమ్మలక్కలు ఈడ ఉన్నారు. మరి వాళ్ళు నలభై ఐదు ఏళ్ళ నుంచి వీళ్ళు ఇదే సందూకలో బతుకుతున్నారంట.
చూడు
మరి ఇప్పుడున్న ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి కన్నా ఈ కష్టం కనిపిస్తుందా, కాంగ్రెస్ ప్రభుత్వానికన్నా ఈ కష్టం కనిపిస్తుందా అని చెప్పేసి అమ్మ గోడ ఎల్లబోసుకుంటుంది.
అడుగుతున్నా నేను. ఎమ్మెల్యే కాలైన పడితే పడక పెద్దమ్మ అన్నారు. నీకు ఇల్లు ఇస్తా ఇల్లు ఇస్తా అన్నారు. ఇల్లు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు, దొబ్బేసింది.
ఓటు వేసి వచ్చినాం. మొన్న కూడా కారుకే వేసినాం. శశి గారు ఇస్తాడు, శశి గారు ఇస్తారంటే కారుకే వేసినాం సార్. ఈ గుడిసెలలో మొత్తం కారుకే వేసినాం.
మా పెళ్లిళ్ళు చేసి మా ఆయన చచ్చిపోయింది, ఇక్కడికి వచ్చినాము. ఇరవై ఏళ్ళు ఆయన నా కొడుకులకు ఇద్దరు కూడా ఓట్లాకు వచ్చినాయి. పది సార్లు ఎమ్మెల్యే తనకు పోయి అడిగినాం, సార్ ఇల్లు సార్ నా పిల్లలు గింతున్నప్పుడు ఇక్కడికి వచ్చినాము. ఇప్పుడు నా పిల్లలు నాకన్నా ఇంత పొడుగారు, కూర్చోనికే పండుకోనికే రేకులు అంతున్నాయి నెత్తి కాళ్ళకు, చదువుకోని కూడా కూర్చోనికే ప్లేస్ లేదు. ఇండ్లు కావాలంటే ముఠా గోపాల్ సార్ ఇస్తాం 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 అనుకుంటూ వచ్చిండు. ఇప్పుడు ఆయన ఇయ్యలే, కేసీఆర్ ఇయ్యలే, ఎవరు ఇయ్యలే. ఈయన ఇస్తాడో ఇయ్యడో తెలియదు మాకు.
రేవంత్ రెడ్డి ఇస్తా అంటుండు కదా, మరి మీరు అప్లికేషన్స్ ఏమైనా పెట్టుకుంటున్నారా? మొన్న రాసిరా?
రాసినాం, ఆరు పథకాలు రాసినాం.
ఆరు పథకాలు
ఇప్పుడు కూడా పోయి రాపిచ్చి వచ్చినాం. ఇట్లా వంద సార్లు రాపిచ్చినాం, ఒక్కరు కూడా ఇయ్యలేదు మాకు.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నావు ఈడ?
ఈడ ఇరవై ఏళ్ళ.
ఇరవై ఏళ్ళ.
నా కొడుకుకే ఇరవై ఏళ్ళు ఆయన. అంతకుముందు నేను పుట్టినప్పటికి ఇంత ఉన్నా. చచ్చిపోయిండు, ఇక్కడ వచ్చినాం, ఇన్నే ఉంటాం.
నీ పేరు ఏం పేరమ్మా?
శాంతమ్మ నా పేరు.
శాంతమ్మ. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటాం?
మేము ఇరవై ముప్పై నలభై ఏళ్ళ నుంచి మేము ఈడనే పుట్టినాం, ఈడనే పెరిగినాం. మళ్ళీ మా పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యాయి, పిల్లలకి పిల్లలు అయినాయి. ఇంకా మాకు వాళ్ళు వస్తారు ఇల్లు ఇస్తామంటారు, వీళ్ళు వస్తారు ఇల్లు ఇస్తామని ఆశపడి మేము బాధపడుతున్నాం. కానీ మా కనికరం చూసేటోళ్ళు ఒక్కరు లేరు, మా బాధ చూసేటోళ్ళు ఒక్కరు లేరు. కరెంటు బిల్లులు ఉన్నాయి, నల్ల బిల్లులు ఉన్నాయి, అన్ని హక్కులు మాకు ఉన్నాయి, ఓటర్ ఐడి కార్డు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కానీ మాకు పది సార్లు తిరుగుతున్నాం, పది సార్లు వస్తున్నాం, ఇస్తాం ఇస్తాం అనేటోళ్ళే కానీ ఇచ్చేటోళ్ళు ఎవడు. ఆ ఎంఆర్ఓ వచ్చి కూడా సర్వే చేసిపోయిండు మాకు. పది సార్లు పది సార్లు చేసిండు ఇప్పటికి, కానీ ఈడనే ఉన్నాం మేము. ఇంతవరకు ఇచ్చేటోళ్ళు లేరు. మా పక్కన పక్కన బస్సు వాళ్ళకి ఇల్లు ఇచ్చారు కానీ మాకు ఇయ్యనీకి చేతులు రాలేవు.
అయ్యో మస్తు మంది వచ్చిండ్రు. వచ్చినా కానీ వాళ్ళు చెప్తా ఉంటే మేము ఇచ్చేస్తున్నాము.
ఫామ్లా అప్లికేషన్స్ మన ఆరు పథకాలు అప్లై చేసిరా?
అప్లికేషన్లు వాళ్ళు అవి కూడా చేసినాం సార్, అన్నీ చేసినాం.
ఇస్తా అని చెప్పిరా అధికారులు?
ఇస్తా అని చెప్తున్నారు. మూటా గోపాలు చెప్పిండు చెప్పిండు చెప్పిండు, ఆయన చచ్చిపోయిండు. ఈయన ఈయన చెప్తాడో మరి ఈయన వస్తాడు, ఎవరు వస్తారో కానీ మాకైతే ఇండ్లు ఇంతవరకు లేవు. ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఇక్కడనే ఉంటున్నాము. ఇవే ఇండ్లు, ఇవే గుడిసెలు మాకు. ప్రతి ఒక్కటి ఉండదు మాకు, లేదు అన్నట్లు కాదు. వాళ్ళకి కావాల్సిన అన్నీ ఉన్నాయి.
రేషన్ కార్డు ఉందా? ఇక్కడనే ఓటు ఉందా?
ఓటు ఉంది, రేషన్ కార్డు ఈయనే వేస్తున్నాం ఓటు.
ఇరవై ఏళ్ళ నుంచి ఈయనే వేస్తారు.
వాళ్ళు ఎవరికి ఏమంటే వాళ్ళకే వేస్తున్నాం. మేము ఎవరితో పైసలు కూడా తీసుకోము. మేము మాకు ఇల్లు కావాలి, మాకు అంతే. మాకు ఇల్లు కావాలి, మాకు పైసలు వద్దు ఏమొద్దు, మాకు ఇల్లు కావాలని అడుగుతున్నాం. మొన్న ఇక ఇప్పుడు కూడా పెట్టేసి వచ్చినాం. ఏదో ఇప్పుడు కావాలంటే ఇవాళ కూడా నిన్న నుంచి తిరుగుతూనే ఉన్నాం. మా పిల్లలకు కూడా వాళ్ళకు కూడా ఇక ఎరకలలో అనుకోవాలంటే మేము అయితలేదు సార్ మాకు.
తెల్లార్లు పని చేసి కాళ్ళు కొరికి పోతున్నాయి మాకు.
పని చేసి వస్తే
ఆ నూనె చేతులు నూనె కాళ్ళు ఉంటాయిగా, ఎలుకలు కొరికి పోతున్నాయి మాకు చేతులకు మొత్తం. మనం తిండి వాళ్ళకి లేక మేము తిండి అవుతున్నాం వాళ్ళకు.
ఉంది కొంచెం, మా చిన్న అమ్మాయి తెల్లగా ఉంది. పండుకున్నాం, అది ఇటు తిరిగింది, ఇటు తిరిగే వరకల్లా పిల్లి వచ్చి ఇక్కడ కొరికింది ఇట్లా.
ఇదే కోరింటి హాస్పిటల్కి తీసుకెళ్ళినాం.
అయ్యయ్యో.
కోరింటి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించుకొచ్చుకున్నాం. మాకు ఈ కోరింటి హాస్పిటల్ ఒకటే. ఇంకా డబ్బులు ఎటుగా పెట్టుకోవాలంటే ఇంకా అడ్డ పోతే మాకు పనులు దొరికితే తినాలే, లేకుంటే లేదు సార్. మాకు ఎన్ని గానా మేము ఎంతో తిరుగుతున్నాం, ఆయనతో పోతున్నాం, ఈయనతో పోతున్నాం, అందరితో పోతున్నాం, అందరు ఇస్తామని చెప్పడమే.
లక్ష్మణ్ సార్ ఎమ్మెల్యేకున్నాడా?
ఆయన ఇచ్చిండు కరెంట్.
ఆయన అప్పటి నుంచి ఇండ్లు ఇస్తాం ఇస్తాం అనుకుంటా వచ్చిర్రు. ఆయన ఎమ్మెల్యేకా ఇప్పుడు ముఠా గోపాల్ రెండు సార్లు గెలిచిండు, అది కూడా ఇయ్యలేదు.
నా చీర పట్టుకున్నది ఎక్కడ ఇట్లా ఎంత దూరం ఎక్కుతుందో ఇట్లా ఇట్లనే ఎక్కించుకొని పోతా.
ఇప్పుడు ఈయన గెలిచిండు, ఈయన ఏమి ఇస్తాడు? అందరు అట్లే ఇస్తాం ఇస్తాం అనుకుంటా పోతారు. కనీసం మా పిల్లలు కూర్చొని చదువు, మా ఇల్లు ఎంత ఉందో చూడు, సందాకనే ఉంది, గాడ ఉంది, కూర్చోనికే సందు లేదు.
ఏది మీ ఇల్లు? చూపిద్దాం పద, చూద్దాం పాప, చూద్దాం. ఇదో ఇదొక ఇల్లు అంట, ఇదొక ఇల్లు అంట.
ఉండయి చూడు, అగా ఆమె వచ్చేట ఇల్లు, వాళ్ళ చెల్లెళ్ళు ఇల్లు,
మరి ఇంట్లో ఏడ ఏడ వండుకుంటారు? ఏడ
ఇల్లు అయితే ఇగో ఇది ఇల్లు.
ఇగో ఇగో ఇదొక ఇల్లు అంట. మరి ఇంట్లో ఎట్లుంటారు, ఏడ తింటారు, ఏడ వంతారు?
చూడు సార్, ఇంట్లో నాకు నా బిడ్డ కడుపులో నా బిడ్డను కడుపులో పెట్టుకొని వచ్చిన ఇళ్ళకు.
ఎన్ని ఎన్ని ఏళ్ళు అవుతుందమ్మా ఇల్లు ఉండబట్టి?
నా బిడ్డకు బిడ్డలు ఇద్దరు బిడ్డలు అయినరు, ఇంత లోతు అయిన బిడ్డలు. నా కొడుకుకి ఇద్దరు బిడ్డలు, కొడుకు కొడుకు ఇద్దరు మనమరాల.
ఎట్లుంటారు? ఎన్ని సంవత్సరాలు?
మళ్ళీ బిడ్డ ఏడ ఉండాలి, వాళ్ళు కొడుకు ఏడ ఉండాలి, కోడలు ఏడ ఉండాలి, మేము ఏడ ఉండాలి సార్?
సార్
మా పరిస్థితి చూడాలి సార్ జరా. మాకు ఎవ్వరికి అక్కర వస్తలేదు మా పరిస్థితి చూస్తే.
ఇన్నేళ్ళ నుంచి ఇదే ఇదే
మేము ఇన్ని ఏళ్ళ సందినే ఉన్నాం, ఇంట్లోనే ఉన్నాం. చా ఇక్కడనే వేస్తున్నాం.
ఓట్లు ఓట్లు ఈయనే వేస్తారా? ఆధార్ కార్డు, రేషన్ కార్డు వచ్చినాయా?
అన్నీ ఉన్నాయి, నల్ల బిల్లు అన్నీ ఉన్నాయి మాకు.
వచ్చినాయా?
ఆధార్ కార్డు ఉంది.
ఇల్లు మాత్రం ఇస్తలేరు.
ఇల్లు అయితే ఇస్తలేరు. ఇస్తాం ఇస్తామని మమ్మల్ని మోసం చేస్తున్నారు, ఇస్తలేరు.
ఎనిమిది మంది ఉన్నాం ఇంట్లో,
ఎనిమిది మంది
ఎనిమిది మంది ఈ గుడిసెలో ఎనిమిది మంది ఉన్నాము.
ఈ గుడిసెల.
మాకు పండుకొని మేము మా ఆయన పోయి బయట వంటాం, పిల్లల తల్లులు ఈడ వంటాం. వాన పడితే అట్లా కూర్చొని గొంతు కూర్చొని ఇది చేస్తాం మేము.
అవునమ్మా, నలుగురు పిల్లలు ఎట్లా ఉంటుంది? బంద్ చేయమ్మా.
ఈ గవర్నమెంట్కి అన్నీ తెలవాలనే ఇంక ఏ బాధపడలేక ఇదో మా పరిస్థితి ఇట్లా ఉంది.
అవును, ఇప్పుడు నలుగురు పిల్లలు ఏడవంతారు, మీరు ఏడవంతారు?
ఇంకా మేమిద్దరు అక్కడ వంటే పిల్లలు వచ్చి ఇంట్లో వండ పెట్టుకున్నాం.
ఎన్ని సంవత్సరాలు?
వాన మేము నా ముప్పై నలభై ఏండ్ల ఇక్కడనే ఉండబట్టి మేము పుట్టి పెరిగి ఇంకా మా పిల్లలు పిల్లలు అయినా కానీ ఈడనే ఉన్నాం.
ఇప్పుడు వాన వస్తే వాన వస్తే పరిస్థితి ఎట్లా ఎట్లా మరి అందరూ?
వాన వస్తే ఇంక ఇట్లా కూర్చుంటాం, ఇదే పరిస్థితి.
నైట్ అంతా
నైట్ అంతా ఇంట్లో కూర్చుంటాం, మా పిల్లలకి పండ పెట్టుకుంటాం. ఇంకా ఏడు మంది ఎనిమిది మంది ఉన్నాం మేము. నాకే ఐదు మంది పిల్లలు.
ఏడు ఎనిమిది మంది ఎట్లా వంతారు ఈడ?
ఇంకా మీరే చూసుకొని వాళ్ళు సారు పెద్ద పెద్ద సార్ వాళ్ళు వచ్చి చూసిపోయిండ్రు, కానీ మా పరిస్థితి ఎవ్వరు పట్టించుకునేటోళ్ళు లేరు.
పండుకుంటానికి కూర్చోటానికి?
ఎంఆర్ఓ వాళ్ళు వచ్చి సర్వే కూడా చేసుకొని పోయిండ్రు. ఇంకెవరు ఏం దాని రెస్పాన్సిబిలిటీ లేదు మాకు.
ఈ గుడిసెల ఏడెనిమిది మంది ఎట్లా కూర్చోవడానికి జాగా లేదు. మరి వాళ్ళు ఎట్లా తింటుర్రు, ఎట్లా బతుకుతున్నారు అనేది ఇదే అడ్రస్ ఉన్నాయా?
ఇక్కడనే ఉన్నాయి కరెంటు బిల్లు, ఇదే అడ్రస్, కరెంటు బిల్లు, నల్ల బిల్లు, ఓటర్ ఐడి కార్డు అన్నీ ఇక్కడనే ఉన్నాయి.
కరెంటు bill రే
ఎంతో మంది వచ్చి పోతున్నారు కానీ వచ్చి చూసుకొని పోయేటోళ్ళే కానీ మా బాధ మా గోస ఎవరికి వినిపిస్తలేదు.
అసలు ఎట్లా నడుస్తారమ్మా ఈ సందులల్లా?
నడవనికే బిందె ఎత్తుకొని రానిగా రా సార్ మాకు.
వాటర్ ఏ నుంచి తెచ్చుకుంటారు?
ఇక వస్తాయి నల్లలు ఇచ్చిండ్రు, అయినా కానీ రావు.
నల్లాళ్ళు అయితే ఇచ్చిర్రు, లక్ష్మణ్ సార్ నాకు ఇచ్చిండు.
ఏంది ఇది? ఈ ఇట్లా ఎట్లా ఉంటున్నాం మేడం?
ఇట్లనే కదా, ఏం చేస్తాం?
ఎన్ని ఎన్ని ఏళ్ళు? ముప్పై ఏళ్ళ నుంచా?
ఇరవై ఐదేళ్ళు అయికొస్తుంది సార్ మేము ఉండబట్టి.
ఆ, ఆ.
ఇగో రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఓట్ల కార్డు అన్నీ ఇక్కడనే ఉండే చూడు. ఇగో ఎన్నిసార్లు అప్లై చేసినాం మేము ఇండ్లు కావాలని, మస్తు సార్లు చేసినాం కానీ మాకు ఇండ్లు వస్తలేవు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒకసారి ఇవ్వమ్మ ఇది.
సీదు అన్ని అప్లికేషన్లు, ఇగో ఓట్ల కార్డు కూడా
ఇవన్నీ అప్లికేషన్సేనా?
ఆ పొడుగు చూపి.
అప్పటి నుండి
అప్పటి నుంచి ఇక్కడనే ఉండే. ఒక్క ఇప్పుడు అప్లై ఇప్పుడు ఇప్పుడు కూడా చేసినాం మళ్ళా ఆరు చేసినా ఇప్పుడు చేసి వచ్చిన ఇగో పేపర్, ఇగో ఇప్పుడు కూడా ఒకటి చేసి వచ్చిన చూడు, ఈ రోజుది ఇంకా ఈరోజు చేసి వచ్చిన మళ్ళా.
కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్లై చేసుకుర్రు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్లై చేసుకుర్రు, ఇప్పుడు ఆరు పథకాలు చేసిరా? ఆహా, ఈరోజు అది డబల్ బెడ్రూమ్ ఇల్లు.
ఇట్లా ఎన్నిసార్లు అయినా సార్ చేయబట్టి ఒక్కరు కూడా ఇస్తాము ఇండ్లు అనేది లేదు.
ఉమ్,
నా కొడుకులు నీ అంతుండ్రు గిడేగో రేకులు అంతే ఇక్కడ అంతే. నా కొడుకు రాసుకుంటుంటే పండుకుంటే కూడా గో అవతల మా అమ్మ ఒకటి పండుకుంటుంది, గంటలో కూర్చొని రాసుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవతల ఎంత చిన్న ఉంచుడు, రేకులు నెత్తికి అంతే పండుకుంటే అప్పుడు చేసుకొని రాసుకుంటాడు.
మా అమ్మ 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 అమ్మ. ఉమ్,
తిన్నప్పుడు ఇంతలో తిన్నా అవతల పోయి రాసుకుంటాడు.
ఉమ్,
ఒక్కరు కూడా ఇస్తాం అనేది లేదు. ఎన్నిసార్లు పోయినామో ఎమ్మెల్యే తనకు వంద సార్లు పోయినాం.
ఉమ్,
మేము మేమే కొట్లాడి కేసులు పెట్టుకొని కొట్లాడుకున్నారు కానీ గుడిసెలలో ఇండ్లు ఇస్తాం అనేది లేదు ఎమ్మెల్యే.
ఉమ్. గుడిసెలు గుడిసెల్లో కొట్లాడుకోరు.
కొట్లాడుకున్నాం మరి ఎమ్మెల్యేకు మీటింగ్ కాడికి రావాలి, నువ్వు రావాలి, నేను రావాలని రోజు తిరిగినాం. ఓట్ల ముందల రెండు మూడు నెలలు తిరిగినాం ముఠా గోపాల్ సార్ తనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇస్తామమ్మా ఇస్తామమ్మా అని అన్నాడు.
ఉమ్,
ఇంకా ఏడిస్తున్నాడు. అప్పుడు ఇయ్యపా ఇప్పుడు ఇయ్యపా, ఈయన నన్ను ఇస్తాడో ఇయ్యడో.
ఉమ్,
ఇప్పటిదాకా ఇగో నేను రాపి పోతే అన్నం ఎలుకలు మూత తీసినాయి.
ఉమ్,
ఇగో ఆ ఎలుకలు అట్లా గెలుకు పెడుతున్నాయి అన్నం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్లా తిని ఎట్లుంటాం సార్ మేము? ఈడ నడి రోడ్డు ఉన్న ఉన్న ఇల్లు గుడిసెలు కనబడతలేవు గవర్నమెంట్కు.
ఉమ్,
ఈడనే మీటింగులు పెడతారు సుందరయ్య పార్క్ అనే, మాకు ఇయ్యమంటే ఇస్తలేరు.
ఉమ్. ఇగో భాగ్యనగరంలో ఉన్న అభాగ్యుల పరిస్థితి గిట్లుంది.
అట్లే.
సుందరయ్య పార్క్ పక్కనే ఈ మెయిన్ రోడ్ ఉంది కదా, సుందరయ్య పార్క్ పక్కన ఉన్న గుడిసెలలో చిన్న చిన్న అగ్గిపెట్టెల కంటే చిన్నగా ఉన్నది. ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇంత చిన్న చిన్న గుడిసెలల్లా ఎట్లా బతుకుతుర్రు వాళ్ళు, ఎట్లుండాలి? ఈ డబల్ బెడ్రూమ్ అని కేసీఆర్ అన్నాడు, ఇప్పుడు డబల్ బెడ్రూమ్ అని రేవంత్ రెడ్డి అంటారు. మరి వీళ్ళెందుకు కనిపిస్తలేరు? ఉన్నాయి డెబ్బై ఎనభై గుడిసెలు, ఒక డెబ్బై ఎనభై ఇండ్లు ఇవ్వలేని పరిస్థితులలో ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయా? లేకపోతే డెబ్బై ఎనభై మందికి ఒక ఇండ్లు ఇవ్వలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ ఉన్న అధికారులు గారు ఉన్నారా? ఇన్ని ఇన్ని సంవత్సరాలు చేంజ్ చేస్తున్నట్టు ఈ ముషీరాబాద్ నియోజకవర్గంలో ఉన్న చిన్న చిన్న ఈ ఎనభై అంటే ముప్పై నలభై సంవత్సరాలు వీళ్ళు ఈ చిన్న గుడిసెలు ఎట్లుంటారు? కనీసం ఒక రోజు వచ్చి ఉంటారా? ఏ ఎమ్మెల్యే ఉంటే ఉండమంటూ ఉంటాడా? ఒక రోజు ఒక గంట ఓట్లు అడగడానికి ప్రతి ఒక్కరు వస్తున్నారు కానీ ఎవరు మాకు ఇండ్లు ఇస్తలేరు అని చెప్పేసి ఒక ముప్పై ముప్పై ఐదేళ్ళ గోసలను చెప్తున్నారు.
పేరు రమేషా? ఎన్నేళ్ళ నుంచి ఉంటారు ఇక్కడ?
ముప్పై ఐదు ఏళ్ళ నుంచి.
ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఉంటారా? ఎందుకు అప్లై చేసుకోలేదా ఇంతకుముందు మీరు?
చేసినాం సార్, మొత్తం చేసినాం. అంతకుముందు చేసారు, చెత్త కుండీలు పడేసారంట. పాతది మా వచ్చేది ఉన్నది, మా పలక మీద మన అది ఉన్నది. అప్పుడు బి ఇవ్వలేదు. మళ్ళీ ఇస్తే ఇస్తా అన్నారు కేసీఆర్ సార్ బి, అప్పుడు బి ఇవ్వలేదు. మళ్ళీ ఈసారి అయినా వస్తే మనం ఇస్తే మాకు.
మొన్న ఆరు పథకాలు అప్లై చేసారా? డబుల్ బెడ్రూమ్ది చేసారా?
చేసినాం. చేసినాం.
ఏమన్నారు అధికారులు? వచ్చారా ఇడికి? మీరు పోయారా?
మేమే పోయి ఇచ్చేసినాం. కానీ
ఏడ మండల ఆఫీస్ దగ్గర ముషీరాబాద్ ఇక్కడనే కదా?
ఇక్కడనే ఇచ్చేసి వచ్చినాం.
ఇచ్చేసి వచ్చారు. ఏం చెప్తారు అధికారులు? ఏం చెప్తారు? ఇక్కడ వచ్చిన లీడర్లు ఏం చెప్తారు? ఎమ్మెల్యేలు ఏం చెప్తారు?
ఏం చెప్తారు సార్? ఏమో వస్తాము ఇస్తాము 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 అంటారు కానీ అంతే, ఇంకేం లేదు. ఎవరు వచ్చినా చేతులు లేవట్టేస్తారు కానీ ఇక నలభై ముప్పై ఏళ్ళ నుంచి అప్పటి నుంచి ఇక ఇట్లనే పడి ఉన్నాం.
ఇది అమ్మ మీ ఇల్లు? ఇది ఇదా? ఆహాహా. ఎన్నేళ్ళ నుంచి ఉంటారు ఇక్కడ?
ముప్పై ఏళ్ళ ఏడు ఉండబట్టి ఇస్తాం ఇస్తామని ఇండ్లు ఇవ్వలేదు, చేయలేదు. అందుకే నెంబర్లు వేస్తామన్నారు, అది కూడా చేయలేదు. మళ్ళీ పిల్లలకి పిల్లలు అయిన వాళ్ళందరూ ఏడ ఉండిపోయినారు ఇండ్లు రాక.
కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకోరా మీరు?
మేము చేసుకున్నామన్నా మాకేమి ఇవ్వలేదు. అవతల అమ్మడాలు కట్టించిండే మాకు కట్టలేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి ఇంకా ఏం లేదు కదా.
అప్లై చేసారా ఆరు పథకాలు?
చేసినాం, ఆరు పథకాలు చేసినాం, ఏమి ఇవ్వలేదు ఇంకా ఏంది కూడా.
ప్రభుత్వం అంటే అధికారులు ఏమంటారు మీరు అప్లై చేసినప్పుడు?
ఇస్తాము అంటే అన్నారు కదా, ఏమి ఇవ్వలేదు. ఇస్తే బాగానే ఉంటుంది మరి, ఇంకా ఇప్పుడే దగ్గర కదా అంటని చెప్పి ఇవ్వలేదేమో. అయిపోయి గెలిచిన నెల అవుతుంది కదా, అందుకే నేను ఇవ్వలేదేమో. ఏమన్నా చూసిస్తే బాగానే ఉంటుంది, మాకు ఇండ్లు ఇస్తే బాగుంటుంది. మాకు ఇండ్లు ఇస్తే ఏడైతే బాగుంటుంది అన్న. పిల్లలకి పిల్లలు అయ్యే చిన్న చిన్న ఇండ్లు ఇచ్చి ఏం చాలా కష్టాలు. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినారు, మాకు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు చెప్పు? కేసీఆర్ కూడా తప్పే కదా. మావి ముందు ఉన్న గుడిసెలు వాళ్ళకంటే వాళ్ళు అప్పటికప్పుడు వేసుకుంటే వాళ్ళు కట్టించినారు, మాకు కట్టిలేదు.
అవి కనబడతలేదు, రోడ్డు వినివి కనిపిస్తలేదు, అవి కనిపించలేదు వాళ్ళకు.
నిన్న మొన్న మాకు లేదు. నిన్న మొన్న వేసుకున్న వాళ్ళకి అప్పటికప్పుడు తయారై చేపించుకున్నారు. మాకు ఇన్నేళ్ళు ఇంకా వాళ్ళకి ఇండ్లు అనే పిల్లలకి పెండిండ్లు అయిపోయినాయి బిడ్డలు కనుక్కొని ఇంత ఏండ్లు అనుకున్నారు, కానీ కట్టిలే చూడు. మళ్ళీ ఈసారి కట్టిస్తారో లేదో తెలియదు.
ఇది హైదరాబాద్లో జనం పరిస్థితి. ఇక్కడ బతుకుతున్న పేదోళ్ళు మనుషులు కాదా, లేకపోతే ఎట్లుంటారో? ఏ ఎమ్మెల్యేనో ఏ అధికారినో ఇక్కడ వచ్చి ఒక వారం రోజులు లేకపోతే ఒక ఒక రోజు ఉండి పండిపోమని చెప్పాలి ఈ గుడిసెలలో. ఇక్కడనేనా? ఎన్ని సంవత్సరాల నుంచి?
సంవత్సరాల నుంచి ఉన్నాం ఈడనే. పిల్లలు ఇంత అంత పిల్లలు, మా పెళ్ళి అయ్యి కూడా ఇక్కడే ఉన్నాము. పిల్లలు చిన్నగా ఉన్నారు. ఇప్పుడు కొంచెం మాకు ఇల్లే రాలేదు, ఏం రాలేదు. మేము ఇట్లా దోమల్లోనే ఇట్లానే ఉన్నాము.
ఎన్నేళ్ళ నుంచి అవుతుంది? దాదాపు ఇరవై
సంవత్సరాలు
సంవత్సరాలు అవుతుంది.
నాకు యాభై మూడు సంవత్సరాలు సార్ మేము ఉండబట్టి. కానీ పెళ్లి చేసుకొని వచ్చింది కాడి నుంచి ఈడనే ఉన్నాం. మా బతుకులు ఇక్కడనే ఉన్నాయి, కానీ ఏది చేసేది లేదు. ఏ ప్రభుత్వం ఏది
కేసీఆర్ ప్రభుత్వంలో అప్లై చేసిరా?
అప్పులు చేసాము, అందరు చేసారు.
ఇప్పుడు
వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
అంతేగాని ఏ ఏది పట్టించుకోరు సార్ నిజంగా.
మనవాళ్ళు మాకు
ఇగో ఈ పిల్ల చిన్నగా ఉన్నప్పుడు ఇగో ఇంతకంటే చిన్నగా ఉంది, అప్పుడు తీసుకొని వచ్చాను. ఇగో ముగ్గురు పిల్లల్ని కన్నది. మరి అంతం చేసుకోవాలి సార్. ప్రభుత్వం అంటే ఎందుకుంది, దేనికోసం ఉంది? దేనికి పని చేయదు. ఇన్ని గుడిసెలు ఉన్నాయి, వీటిని పట్టించుకోవాలి కదా. మనం మనం తినేస్తే అయిపోద్దా? అదే నేను అడుగుతున్నా సార్.
మాకు ఇల్లు లేదు, ఏం లేదు, వాన వచ్చిన ఇట్లా ఉండాలి. ఈ చెట్టు కూడా ఎప్పుడు పడిపోద్దో కూడా తెలియదు మాకు.
మేము ఉన్నది మాకు రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేవు, ఏ లేకుండా చేసేసారు అన్నీ. ఏమనంటే ప్రభుత్వానికి తెలుసు, మాకేం తెలుసు అంటారు. ఎవరినా
లేవా కార్డులు ఉన్నాయా?
ఉన్నాయి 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 కానీ రేషన్ కార్డు ఊరికి పోయినాం అన్నట్టు మేము. మా అత్తకు బాగాలేదు, ఆమె పచ్చవాతం వచ్చింది, రెండు సంవత్సరాలు ఆడే ఉన్నాము. ఉన్నందుకు రేషన్ కార్డు
కట్ చేసారా?
కట్ చేసారు.
బియ్యం కొనుక్కుంటున్నాం సార్ మేము, పది రూపాయలు ఎట్టు కొనుక్కుంటున్నాం బియ్యం.
ఏ దానికి ఏది లేదు సార్.
ప్రతి గుడిసెల ఇదే గోస వినిపిస్తుంది. ప్రతి ఒక్కరూ దాదాపు ఇక్కడ మాట్లాడితే ప్రతి ఒక్కరు దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈడనే ఉంటారు. మరి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు ఇల్లు ఇవ్వలేని దుస్థితిలో ఉన్నారా ఈ ప్రభుత్వాలు అనేది వాళ్ళు అడుగుతున్న పరిస్థితి. చేసారా మీరు కేసీఆర్ గవర్నమెంట్లో? మొన్న ఆరు పథకాలకు అప్లై చేసారా? ఏమంటారు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ?
వాళ్ళకి ఇచ్చిండ్రు కానీ మాకు ఇయ్యలే. మాకే ఇస్తారు ఫస్ట్ రోడ్డుకున్నాం కానీ మాకు ఇయ్యలే. అట్లా వాళ్ళకే కట్టించిన మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. వస్తారు ఇస్తామంటారు, ఇంకా అంతే సౌలభ్యం చేసుకుంటారు.
ఏ ఇంట్లో విన్నా అదే గోస వినిపిస్తుంది. ఇంకా మాట్లాడే ప్రయత్నం చేద్దాం మిగతా వాళ్ళతో కూడా.
కొబ్బరి చిప్పలు ఏరుకుని, ఇట్లా కాగితాలు ఏరుకుని, రోడ్డు మీద డబ్బాలు ఏరుకుని, ఆ డబ్బాలు కూడా ఏరుకుంటానికి లేదుగా, చెత్త ఏది కుండీలు కూడా తీసేసిండు. మరి మేము ఎట్లా బతకాలి?
ఎట్లా ఏం పని చేస్తారమ్మా?
మేము చెత్త ఏరుకుంటాం ఏరుకుంటాం రోడ్డు మీద. మాకేం బళ్ళు లేవు, చెత్త బళ్ళు లేవు.
చెత్త బళ్ళు కాదు కానీ మేము కూలి పనులు చేసుకుంటాం. పని ఉన్న రోజు పనికి వెళ్తాం, లేని రోజు ఈడనే ఉంటాం. అంటే ఇగో రోడ్డు మీద కాగితాలు వేసుకొని వచ్చుకొని బతుకుతాం మేము.
వీళ్ళు అడిగితే వీళ్ళ గుడిసెలు కట్టేలే కానీ బాత్రూమ్లు కట్టిర్రు, అన్ని బాత్రూమ్లకు లాకులు వేసి పెట్టిర్రు. వాడుతురా ఇవి?
ఐదు మందికి ఒకటి, ఐదు మందికి ఒకటి, అంటే వాటర్ లేదు, నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, ఏమి లేవు.
ఐదు మందికి ఒకటి నీళ్ళు లేవు,
నైట్లో లేచి రావాలన్నా ప్రాబ్లం మాకు.
మాకు పెళ్ళిళ్ళు అయినాయి, మా పిల్లలు అయినరు, మాకు ఇంతవరకు ఇండ్లు రాలే, ఏం రాలే. ఓట్లు అప్పుడే ఇట్లా వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోతారు. ఓటు వేసినోడు ఇంకెక్కడ ఉంటాడు కానీ గెలిచినోడు ఇంతవరకు మమ్మల్ని ఏం పట్టించుకోడు. ఇంత మెయిన్ సిటీకి ఉండే కానీ వాళ్ళ కళ్ళలో కనిపిస్తున్నాం. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇటుకెళ్ళి వస్తారు పోతారు, మనల్ని నేను యాద్ చేసుకుంటలే.
హైదరాబాద్ నగరంలో బతుకులను బతుకు చిత్రాలు ఇట్లున్నాయి చూడరు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మల్లయ్య. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే గత ముప్పై నలభై ఏండ్ల నుంచి ఇక్కడ ఉంటున్న ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తున్నాం, అదిగో చూడు ఇదిగో చూడు అన్నారు. తర్వాత తెలంగాణ ఉద్యమంలో కూడా వీళ్ళకు తిండి లేక అరటపడుతున్నటువంటి సందర్భంలో కూడా, వీళ్ళు పని పస్తులు ఉండి జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా అలమటించుకుంటూ ఇక్కడనే కొందరు అనారోగ్యం పాలయ్యారు. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా చాలా అఘోరమైన పరిస్థితి ఉంది. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా మేము ఇక్కడ ఇస్తామని చెప్పి వీళ్ళతో నా ఓట్లు తీసుకుంటున్నాం తప్ప పని మాత్రం చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఎనభై ఏడు గుడిసెలు ఈ ఇరుకు ఇరుకు ప్లేస్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇవ్వాలని సమగ్ర సర్వే చేశారు, ఇంటింటి సర్వే చేశారు, రకరకాల సర్వేలు సానుకూలంగా చేసుకుంటూ పోతుంటారు. కానీ వీళ్ళకు పట్టించుకునే పరిస్థితి లేదని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మేము అనేక పోరాటాలు చేశాం. చేసినా కూడా మాది సిపిఎం పార్టీ అండి.
ఏం సంఘం ఇది?
ఆ సిపిఎం పార్టీగా అనేక ఇక్కడ వచ్చి పదిహేను వందల మంది పోలీసులు వచ్చి ఇక్కడ గుడిసెలను భూస్థాపితం చేసే సందర్భంలో కూడా మేము అడ్డుకొని పేదలు దొరికారా, ఉన్నోడి బిల్డింగ్ కూలగొట్టండి అప్పుడు తెలుస్తుంది మీకు. కానీ ఇక్కడ పేదలు అనేటోళ్ళు ఆకలితో అలమటించుకుంటూ ఇక్కడ జీవనం గడుపుతున్న వాళ్ళే మీ the మీకు దొరికారా అనే దాంట్లో మేము అందరం కూడా పోలీసు లాఠీలతో దెబ్బలు తిన్నాం. ఆనాడు ఇక్కడ కొంతమంది పదిహేను వందల మంది పోలీసులు వచ్చినా కూడా మేము సిపిఎం పార్టీగా అడ్డుకొని ఈ గుడిసెలు నిలబెట్టడం జరిగింది. ఇప్పటికైనా
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, ఆరు పథకాల్లో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి అట్లా అంటారు. మరి అవి వీళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేస్తారా? ఏం
మేము ప్రతిదీ కూడా రా నైట్ కూడా ఒక సమాచారం వస్తే ప్రతిదీ వీళ్ళ దగ్గర అప్లై చేపిస్తున్నాం. వీళ్ళ తరపున మేము పోరాడడానికి, ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా చెప్తాం.
వాళ్ళు కాపాడకపోతే మేము లేము సారు.
ఎవరు కాపాడుతారు?
ఆ కేంద్రం వాళ్ళు వచ్చి మమ్మల్ని కాపాడిండ్రు కాపాడిండ్రు. మా పిల్లలు చిన్న చిన్నగా ఉంటే గుడిసెలు కూడా ఎగితే పిల్లలు లబా లబా మొత్తుకుంటే ఇప్పుడు అమ్మాయి ఎంత ఉంది అంత అమ్మాయిలా మేము కూలి పని కురికినాం. అప్పుడు కా అంకి రేట్లు ఉన్నాయి సార్, పెద్ద గంపలు కంకరమ చెత్తులేసేది. ఆ పండ్ల వెనుక పోయి మేము చీకల విన వడ్డల్లో మేమే, బండ్ల విన వడ్డల్లో మేమే, నెత్తిన మూటలు సంకల బాలలు ఎర్ర సైండంలాగా పోయినాం సార్. పోతే అప్పుడు ఆ టైంలో వాళ్ళు వచ్చిండ్రు. ఎటుగాని టైంలో వస్తే వాళ్ళు కాపాడినందుకు మేము ఇక్కడ ఉండిపోయినాం సార్.
సుందరయ్య విజ్ఞాన కేంద్రం వాళ్ళు కాపాడరా గుడిసెల్ని?
కాపాడినరు మా పిల్లలు కాపాడు.
మీకు
మేము పండ్ల కాడికి పోయేసారి పిల్లలు లబలబల మొత్తుకుంటుంటే ఏమైంది బిడ్డ అంటే పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, ఇట్లా అయింది అట్లా అయింది అంటే ఆ బాత్రూమ్ చీరలు కట్టుకొని ఉన్నాం సార్. ఇప్పుడు రేకులు దొరికినాయి, వాళ్ళ అమ్మళ్ళకి బిల్డింగ్ ఇచ్చినందుకు ఆ రేకులు తెచ్చుకొని మేము ఈ రేకుల కింద ఇట్లా కూర్చుంటున్నాము. వాన వస్తే మా పరిస్థితి బకెట్ పెట్టుకొని కూర్చోవాలి. మమ్మల్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఓట్లు వేసేటప్పుడు అందరం కట్టిస్తామమ్మా, మీరు కాళ్ళు పట్టుకోకుండా ఏళ్ళు పట్టుకోకుండా మీకు ఇండ్లు ఇస్తామని అంటున్నారు. ఎవ్వరు ఏమి ఇస్తలేరు సార్. ఏం చేస్తాం మేము? ఇక్కడే మేము ఇక్కడనే కథ నా నా మార్గం అయిపోతుంది, నా పిల్లల మార్గం ఉంది, ఇంకా నా గతం అయిపోయింది సార్.
ఇగో ఇట్లా గోస పడుతుర్రు ప్రతి ఒక్కరితోటి, ఎవరితోటి మాట్లాడినా కానీ ఇదే గోస. గడిచిన నలభై ఏళ్ళ నుంచి ఎవరిని అడిగినా మాకు ఇల్లు ఇస్తలేరు. ఇప్పటికైనా గతంలో ఇక్కడ గుడిసెలు వేసుకుంటే గుడిసెల మీద దాడులు చేసినప్పుడు సుందరయ్య విజ్ఞాన కేంద్రం వాళ్ళు వచ్చి వీళ్ళ అండ నిలబడ్డారు అని చెప్పేసి అమ్మమ్మ చెప్తుంది. అయితే గడిచిన ముప్పై ఏళ్ళల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పోయింది, మధ్యలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఈ డెబ్బై గుడిసెలు, డెబ్బై ఎనభై ఇండ్లు ఇవ్వలేని దారుణమైన పరిస్థితుల్లో మీరు మాత్రం ఉండొద్దు. రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటున్నారు. మరి ఫస్ట్ ప్రి ప్రియారిటీలో ఈ ముషీరాబాద్ నియోజకవర్గంలోని Bhaglingampally లో ఉన్న ఈ గుడిసెల్ని ఫస్ట్ ప్రియారిటీలో పెట్టుకొని తప్పకుండా పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి T ten తరఫున కూడా మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా మీకు కూడా ఈ వీడియో మీకు చేరే వరకు ఈ వీడియో షేర్ చేస్తాం. Thank you very much. ప్రజలారా చూస్తున్నారు కదా, హైదరాబాద్ నడిబొడ్డులా ఇలాంటి దారుణమైన పరిస్థితులలో మనుషులు బతకాలనా? పెద్ద పెద్ద బిల్డింగ్లల్లా బంగారు పూతలు పూసుకున్న బిల్డింగ్లల్లా రోడ్లే బంగారం లేక మెరిసిపోతున్న హైదరాబాద్లో ఇంత దారుణమైన పరిస్థితులలో మనుషులు ఎట్లా బతకాలి? ఎలుకలు గర్వ, పందికొక్కులు గర్వ, దోమలు గర్వ. ఇక్కడ వీళ్ళకి వీళ్ళే ఉన్నోళ్ళు పేదలే, వాళ్ళ చిన్న చిన్న ఇష్యూలలో పంచాయతీలు పెట్టుకొని కొట్లాటలు పెట్టుకొని పోలీస్ కేసులు కథలు. ఇంత దారుణమైన పరిస్థితులలో వీళ్ళు ఎందుకు బతకాలా? కాబట్టి ఇప్పుడు ఇచ్చే డబుల్ బెడ్రూమ్లలో ఫస్ట్ ప్రియారిటీలో వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. T ten కూడా అదే డిమాండ్ చేస్తున్నది. మీరు కూడా కామెంట్ చేయండి, వీళ్ళకి వీళ్ళ దారుణమైన పరిస్థితిని చూసిరు కదా, వీళ్ళకు గుడిసెల నుంచి విముక్తి కల్పించి ఇండ్లు ఇవ్వాలా ఇవ్వకూడదా, మీరేమనుకుంటారు? చూస్తున్న ప్రజలు కూడా కామెంట్ చేయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.